నామమునకు మహిమయు ఘనతయు ప్రభావములు కలుగునుగాక. ఆమెన్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన, శక్తివంతమైన, ప్రశస్తమైన నామమున ప్రభు సన్నిధిలో కూడి ఉన్న దూరాన సమీపాన నా దేవుని మాటలు ఆలకిస్తున్న ప్రియ దేవుని బిడ్డలైన మీ అందరికీ నా నిండు హృదయపూర్వకపు వందనములు, ప్రత్యేక శుభములు తెలియపరుస్తున్నాను. కొద్ది నిమిషాలు దేవుని యొక్క మాటలు మనం జాగ్రత్తగా ఆలకిద్దాము. పరిశుద్ధ గ్రంథం నుంచి నిర్గమకాండము 14వ అధ్యాయము 25వ వచనం ఉన్నటువంటి మాటలు మనం ఒకసారి చూడగలిగినట్లయితే,
వారి రథచక్రములు
నిర్గమకాండము 14వ అధ్యాయం 15వ వచనం ఉన్నటువంటి మాటలు మనం చూద్దాం.
15,
వారి రథచక్రములు
15, 25.
వారి రథచక్రములు
ఊడిపడునట్లు చేయగా వారు బహు కష్టపడి తోలుచుండిరి.
ఊడిపడినట్లు చేయగా వారు బహు కష్టపడి తోలుచుండిరి.
అప్పుడు ఐగుప్తీయులు ఇశ్రాయేలీయుల యొద్ద నుండి
అప్పుడు ఐగుప్తీయులు ఇశ్రాయేలీయుల యొద్ద నుండి
పారిపోదము రండి, యెహోవా వారి పక్షమున మనతో యుద్ధము చేయుచున్నాడని చెప్పుకొనిరి.
పారిపోదము రండి, యెహోవా వారి పక్షమున మనతో యుద్ధము చేయుచున్నాడనియు చెప్పుకొనుచుండిరి.
చెప్పుకొనిరి.
ఇక్కడ మనం గమనించినట్లయితే నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు వాక్య వర్తమానం ఏమైందంటే, దేవుడు మన పక్షమున ఉంటే. చాలా మంది అనుకుంటారు, నా పక్షాన నా బంధువులు ఉన్నారు, నా పక్షాన వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, అనేక మంది ఉన్నారు అనుకుంటా ఉంటారు. కానీ నిన్ను సృష్టించిన, మనల్ని సృష్టించిన మన తండ్రి అయిన దేవుడు మన పక్షాన ఉంటే అది కదా ఆశీర్వాదం, అది కదా ధన్యత, అది కదా దీవెన. ఇక్కడ మనం గమనించినట్లయితే వేకువజామున యెహోవా అగ్ని మేఘమయమైన స్తంభము నుండి ఐగుప్తుల దండు వైపు చూచి ఐగుప్తుల దండును కలవరపరిచి ఉందంటండి. ఆ సందర్భం మనం చూసినటువంటి మాటలు మనం చూస్తే, యెహోవా వారి పక్షమున మనతో యుద్ధము చేయుచున్నాడని చెప్పుకొనిరి. హల్లెలూయా. దేవుడు మనకు తోడుగా ఉంటే మన పక్షాన విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్ల చేయకుండా దేవుడు జరిగిస్తాడు. అయితే నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఇక్కడ గమనించాల్సిన శ్రేష్టమైనటువంటి విషయం ఏమైనదంటే, దేవుడు మన పక్షాన ఉండాలంటే మనం ఎవరి పక్షాన ఉండాలి? దేవుడి పక్షాన ఉండాలి. అందుకని ఎవరి పక్షాన దేవుడు ఉంటాడన్నది మనం దేవుని మాటలను బట్టి చూద్దాం. ఈరోజు రెండు విషయాలు మీకు నేను తెలియపరచడానికి ఆశ కలిగి ఉన్నాను. మొదటి విషయం మనం చూడగలిగినట్లయితే ఎవరి పక్షాన దేవుడు ఉంటాడు. రెండో విషయం మనం చూడగలిగినట్లయితే తన వారి పక్షమున ఏమి చేయును. అంటే దేవుడు తన వారిగా అనుకున్నటువంటి వారి పక్షాన దేవుడు ఏ కార్యాలు జరిగిస్తాడన్న మాటలు మనం క్షుణ్ణంగా చూడగలిగినట్లయితే, మొదటిగా ఎవరి పక్షాన దేవుడు ఉంటాడు అన్న మాటలు మనం చూడగలిగినట్లయితే, ఎవరి పక్షాన దేవుడు ఉంటాడన్న మాటలో మొదటి మాట బాధింపబడు వారి పక్షాన దేవుడు ఉంటాడు. ఎవరైతే శోధనలో ఉన్నారో, ఎవరైతే వేదనలో ఉన్నారో, ఎవరైతే నిందల పాలై ఉన్నారో, ఎవరైతే కృంగుదల కలిగి ఉన్నారో, నా జీవితము, నా స్థితి, నా పరిస్థితి అయిపోయింది అనేటువంటి తగ్గింపు జీవితం, అంటే సమస్తము కోల్పోయినటువంటి స్థితిలో ఎవరైతే ఉంటారో తప్పకుండా వారి పక్షాన దేవుడు ఉంటాడు. చూద్దాం, మాట చూద్దాం. కీర్తనలు 140వ కీర్తన, కీర్తనకారుడు తెలియపరుస్తున్నాడు ఆ మాట. కీర్తనలు 140వ కీర్తన 12వ వచనాన్ని చదువుకుందాం.
బాధింపబడి వారి పక్షమున
అదిగో చూడండి, బాధింపబడి వారి పక్షమున యెహోవా వ్యాజ్యమాడుననియు
యెహోవా వ్యాజ్యమాడుననియు, దరిద్రులకు ఆయన న్యాయము తీర్చుననియు
దరిద్రులకు ఆయన న్యాయము తీర్చుననియు నేను ఎరుగుదును.
నేను ఎరుగుదును.
ఇక్కడ భక్తుడు తెలియపరుస్తున్నాడు, బాధింపబడి వారి పక్షాన యెహోవా వ్యాజ్యమాడుననియు దరిద్రుల పక్షాన ఆయన న్యాయము తీర్చుననియు నేను ఎరుగుదును అని భక్తులు తెలియపరుస్తున్నాడండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఎప్పుడైతే మనము కృంగుదల్లో ఉంటామో, వేదనలో ఉంటామో, బాధలో ఉంటామో, ఎవరు పట్టించుకున్నటువంటి స్థితిలో ఉంటామో, మనం సృష్టించిన దేవుడు మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. నీ తండ్రి నిన్ను మర్చిపోవచ్చు, నీ తల్లి నిన్ను మర్చిపోవచ్చు, కానీ మనల్ని సృష్టించిన దేవుడు మన తండ్రి ఉన్నాడు. ఆయన ప్రేమ ఉన్నతమైనటువంటి ప్రేమగా మనకి కనపడుతూ ఉంటూ ఉన్నది. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
కనుక బాధించు వారి పక్షాన దేవుడు ఉంటాడంటండి. కొన్ని కొన్ని సందర్భాలు మనం చూస్తూ ఉంటే వీరికి ఏందా, వీరి స్థితి ఏంది, వీరి పరిస్థితి ఏంది, వీరికి ఎవరు దిక్కు, ఎవరు తోడు, ఎవరు కాపాడుతారు, ఎవరు తోడుగా ఉంటారని అనుకుంటా ఉంటాం. ఒక్కసారిగా ఎక్కడి నుంచో సహాయం వారికి వచ్చింది. వారికి ఉన్నటువంటి సమస్యల నుంచి విడుదల, వారికి ఉన్నటువంటి బాధల నుంచి విడుదల దేవుడు కలిగిస్తూ ఉంటూ ఉంటారు. ఉదాహరణ మనం చూస్తూ ఉంటే కరోనాలో ఎంతమంది బాధపడ్డారు, ఎంతమంది మరణ సంబంధమైనటువంటి భయంతో ఉక్కిరి బిక్కిరి అయ్యి ఉన్నారు. కానీ వారిని ఎవరు బాగు చేశారంటే దేవుడే వారిని బాగు చేశాడు, దేవుడే వారిని స్వస్థపరిచాడు. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. కనుక మన దేవుడు బాధలో ఉన్నవారిని చూసి నవ్వుకునేవాడు కాదు, బాధలో ఉన్నవారిని చూసి వదిలిపెట్టేవాడు కాదు. మన దేవుడు ఉన్నతమైనటువంటి దేవుడు, ప్రేమామయుడు అయినటువంటి దేవుడు, కృపాక్షేమములు దయచే దేవుడై ఉన్నాడు. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఎవరి పక్షాన ఉంటాడంటే బాధపడుతున్నటువంటి వారి పక్షాన, వేదనలో ఉన్నటువంటి వారి పక్షాన దేవుడు తప్పకుండా ఉంటాడు. అట్ the same time ఆయన యందు భయము భక్తి కలిగి జీవించే వారి పక్షాన తప్పకుండా దేవుడు ఉంటాడు. రెండో మాట మనం చూడగలిగినట్లయితే, మనం ఆయన పక్షాన ఉన్నప్పుడు దేవుడు తప్పకుండా మన పక్షాన ఉంటాడు. మాట చూద్దాం. కీర్తనలు 56వ కీర్తన, కీర్తనలు 56వ కీర్తన దయచేసి పరిశుద్ధమైనటువంటి దేవుని మాటలు అందరూ చూడవలసిందిగా ప్రేమపూర్వకంగా తెలియపరుస్తున్నాను. కీర్తనలు 56 కీర్తన 9వ వచనం నుంచి 11వ వచనం కనుక మనం జాగ్రత్తగా పరిశీలనగా చదవగలిగినట్లయితే,
నేను మొరపెట్టు దినమున
నేను మొరపెట్టు దినమున నా శత్రువులు వెనుకకు తిరుగుదురు, దేవుడు నా పక్షమున ఉన్నాడని నాకు తెలియను.
నా శత్రువులు వెనుకకు తిరుగుదురు. దేవుడు నా పక్షమునున్నాడని నాకు తెలియను.
చూడండి, భక్తుడు ఏం తెలియపరుస్తున్నాడు? నేను ఎప్పుడైతే ప్రభువుని ప్రార్థిస్తానో, దేవునికి మొరపెడతానో, తప్పకుండా దేవుడు ఆ దినమున నా శత్రువులు వెనకకు తిరుగుదురు. చాలా మంది జీవితాల్లో మనం చూస్తామంటే పేరుకి భక్తులు దేవుని బిడ్డలను తెలియపరుచుకుంటూ ఉంటారు కానీ, తెలియపరుస్తూ ఉంటారు కానీ ప్రార్థనా జీవితం లేనటువంటి వారు అనేక మంది ఉండి ఉన్నారండి. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైతే ప్రార్థనా జీవితం కలిగి ఉంటారో, ఎవరైతే దేవుని యొక్క మార్గాల్లో నడుస్తారో, ఎవరైతే దేవుని కృపలో ఎదుగుతూ ఉంటారో తప్పకుండా దేవుడు వారి పక్షాన ఉంటాడు. అందుకని వాక్యం తెలియపరుస్తుంది, నేను మొరపెట్టు దినమున నా శత్రువులు వెనకకు తిరుగుదురు. ఎప్పుడైతే మనం ప్రార్థనా జీవితం కలిగి ఉంటామో మనకు తెలియకుండానే మనకి అపజయాలు కలిగించాలని, మనల్ని అనేకమైనటువంటి విషయాల్లో లోక సంబంధమైనటువంటి స్థితిలో పడవేయాలని, అనేకమైనటువంటి సందర్భాల్లో పరిశుద్ధంగా ఉన్నటువంటి మనల్ని అపరిశుద్ధంగా చేయాలని అపవాదిగాడు గర్జించి సింహం వలె మన మీదకి వచ్చిన మన ప్రార్థన ఏం చేస్తుందంటే అపవాదిగాడిని తరిమి కొట్టి పడేసిద్ది. హల్లెలూయా. ఇంకో మాట మనం చూస్తే 10వ వచనంలో, దేవుణ్ణి బట్టి
హల్లెలూయా. దేవుని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను.
నేను ఆయన వాక్యమును కీర్తించెదను, యెహోవాను బట్టి ఆయన వాక్యమును కీర్తించెదను.
యెహోవాను బట్టి ఆయన వాక్యమును కీర్తించెదను. కీర్తించెదను.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ మన భక్తులు తెలియపరుస్తున్నాడు, దేవుణ్ణి బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను, యెహోవాను బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెదను.
కీర్తించెదను.
దేవుడు ఎవరి పక్షాన ఉంటారంటే నిత్యము దేవుణ్ణి మహిమపరుస్తూ, కొనియాడుతూ, కీర్తిస్తూ కృతజ్ఞతాబద్ధులై జీవిస్తారు చూసారా, వారి పక్షాన దేవుడు తప్పకుండా ఉంటాడు. ఇంకో మాట మనం చూద్దాం 11వ వచనంలో, నేను దేవుని యందు నమ్మిక ఉంచున్నాను, నేను భయపడను, నరులు నన్నేమి చేయగలరు.
నేను దేవుని యందు నమ్మి నేను భయపడను. నరులు నన్నేమి చేయగలరు?
హల్లెలూయా. ఇక్కడ చూడండి, భక్తులు ఎంత చక్కగా చెబుతున్నాడు, నేను దేవుని యందు నమ్మిక ఉంచున్నాను, నేను భయపడను, నరులు నన్నేమి చేయగలరని తెలియపరుస్తున్నాడండి.
హల్లెలూయా.
నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మన పక్షాన ఉంటే, మనము ఆయన పక్షాన ఉన్నప్పుడు దేవుడు తప్పకుండా మన పక్షాన ఉంటాడు. దేవుడు మనతో ఉంటే మనకు భయం ఉంటుందా? చింత ఉంటుందా? వేదన ఉంటుందా? బాధ ఉంటుందా? శోధన ఉంటుందా? ఏమీ ఉండదు. నిత్యము ఆనందము, సంతోషము, సమాధానముతో దేవుడు నింపునుగాక.
ఆమేన్. రెండో పాయింట్ మనం చూడగలిగినట్లయితే దేవుడు మన పక్షాన ఉంటే అన్నది మూలవాక్యంగా మనం చూస్తున్నాం. అయితే ఎవరి పక్షాన దేవుడు ఉంటాడంటే మొదటిగా బాధింపబడి వారి పక్షాన దేవుడు ఉంటాడు. రెండవదిగా మనము ఆయన పక్షాన ఉన్నప్పుడు తప్పకుండా దేవుడు మన పక్షాన ఉంటాడు. అదేవిధంగా రెండో పాయింట్లో తన వారి పక్షమున ఏమి చేయును, అసలు దేవుడుగా దేవుని యొక్క బిడ్డల పక్షాన దేవుడు ఏం చేస్తాడన్నది క్లుప్తంగా ఒక మూడు మాటల్లో మనం చూడగలిగినట్లయితే, మొదటి మాట సంపూర్ణ రక్షణ కలుగు చేయనంటండి. ఏం చేస్తాడు? సంపూర్ణ రక్షణ కలుగు చేస్తారు. కాపుదల ఉంటుంది, భద్రత ఉంటుంది. అపవాదిగాడి యొక్క ఆలోచన నుంచి, అపవాదిగాడి యొక్క కుయుక్తి నుంచి తప్పకుండా దేవుడు మనల్ని రక్షిస్తాడు. అది శరీర సంబంధమైన, ఆత్మ సంబంధమైన అనేకమైనటువంటి విషయాలు దేవుడు తప్పకుండా తన బిడ్డల్ని రక్షిస్తాడని వాక్యము తెలియపరుస్తుంది. కీర్తనలు 68వ కీర్తన, కీర్తనకారుడు తెలియపరుస్తున్నటువంటి మాట మనం చూద్దాం. కీర్తనలు 68వ కీర్తన 20వ వచనంలో చూడగలం ఆ మాటలు.
దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ జేయు
దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలుగజేయు దేవుడై ఉన్నాడు.
ఉన్నాడు.
మరణము తప్పించుట ప్రభు అయిన యెహోవా వశము.
మరణము తప్పించుట ప్రభువైన యెహోవా వశము.
హల్లెలూయా. మనం గమనించినట్లయితే ఎంత చక్కని మాట భక్తుడు తెలియపరుస్తున్నాడు. దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలుగుజేయు దేవుడై ఉన్నాడు. మరణము తప్పించుట ప్రభు అయిన యెహోవా వశము. నిజమే, ఆనాడు యోబు గారికి కూడా అపవాదిగాడు యొక్క ఆలోచనలు తలంపులు చూసి అపవాదికి యోబుకి దేవుడు ఒక టెస్ట్ పెట్టి ఉన్నాడు. మనందరికీ తెలిసిందే. ఆయన మరణము మీద తప్ప సమస్తం నీకు అధికారం ఇస్తున్నానని అపవాదికి చెప్పగల వెంటనే కుటుంబంలో ఉన్నటువంటి వారు చనిపోయి ఉన్నారు. తన కలిగిన ఆస్తి పోయింది, పశుమందలు పోయింది, సమస్తం పోయినప్పటికీ తను భక్తిలో ఎంత యథార్థత కలిగి ఉన్నాడో, ఎంత నిజమైనటువంటి భక్తి కలిగి ఉన్నాడో మనం చూడగలిగినట్లయితే, నా ప్రియ దేవుని బిడ్డలారా, తన పక్షాన, తన వారి పక్షాన దేవుడు ఏం చేస్తాడంటే సంపూర్ణ రక్షణ కలుగు చేస్తాడు. కొన్ని కొన్ని సందర్భాల్లో దేవుడిని నమ్ముకున్నటువంటి బిడ్డలకి శ్రమలు వస్తాయి, బాధలు వస్తాయి, నిందలు వస్తాయి, వేదనలు వస్తాయి, శోధనలు వస్తాయి. అయినా కానీ మనం దేవుని యొక్క కబంధ హస్తాల్లో జీవించేవారుగా, ఆయన రెక్కల చాటున బతికేవారుగా మనం ఉండగలిగినట్లయితే ఈ సమస్యలు మనల్ని ఏమీ కూడా చేయలేవు.
చేయు
ఎందుకంటే మనల్ని రక్షించేటువంటి దేవుడు మన పక్షాన ఉన్నాడు.
ఉన్నాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, మనము నిత్యము దేవుడు మన పక్షాన ఉంటే చాలని జీవించేవారుగా మనము ఉండాలి.
ఉన్నారు.
చాలా మంది ఏం చేస్తూ ఉంటారు, చక్కగా పాటలు పాడుతూ ఉంటారు. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు దిగులు లేదు, భయం లేదు, నా సమస్త విషయాలు నీవు నా పక్షాన ఉన్నావని అంటూ ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో సడన్గా ఏదైనా సమస్య రాగానే అయ్యో ఏంది ఎట్టయిందని లోక సంబంధమైనటువంటి ఆలోచన కలిగి ఉండేవారు లేకపోలేదు. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మన పక్షాన ఉన్నాడు. మనకు భయం లేదు, దిగులు లేదు, చింత లేదు అనేటువంటి ఆత్మీయమైనటువంటి జ్ఞానముతో దేవుడు మనల్ని నింపునుగాక.
ఆమేన్. అందుకనే సంపూర్ణ రక్షణ దేవుడు కలుగు చేస్తాడంటే మన పక్షాన ఉంటే మన పనుల్లో, రాకపోకల్లో, మన యొక్క స్థితిగతుల్లో, సమస్త విషయాల్లో దేవుడు మనకు తోడుగా ఉంటూ ఆయన యొక్క చల్లని కృప, ఆయన ఉన్నతమైనటువంటి ప్రేమ మన మీద చూపిస్తూ ప్రతి విషయంలో కూడా దేవుడు మనల్ని తప్పకుండా రక్షిస్తాడు. అందుకే ద్వితీయోపదేశ కాండంలో మనం చూడగలిగినట్లయితే నువ్వు బయటికి వెళుతున్నప్పుడు దీవింపబడతావు, లోపలికి వస్తున్నప్పుడు దీవింపబడతావు, నువ్వు చేసే ప్రతి పని కూడా దేవుడు దీవిస్తాడని అనేకమైనటువంటి మాటలు అక్కడ తెలియపరుస్తూ ఉన్నాయి. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మన పక్షాన ఉండేటువంటి అట్టి పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని దేవుని బిడ్డలు కలిగి ఉండవలసిన వారమై ఉన్నాము. ఎప్పుడైతే దేవుడు మన పక్షాన, నా పక్షాన దేవుడు ఉన్నాడు, దేవుడు నిత్యము నన్ను చూచుతూ ఉన్నాడు, దేవుడు ప్రతి నిత్యము నన్ను గమనిస్తూ ఉన్నాడు అనేటువంటి ఆలోచన మనం కలిగి ఉండగలిగితే నిత్యము దేవుణ్ణి పరిశుద్ధపరుస్తాం, మహిమపరుస్తాం, కొనియాడతాం. తద్వారా ఆయన బిడ్డలుగా ఈ లోకములో ఆశీర్వదింపబడేటువంటి అట్టి కృప దేవుడు మనకు దయచేస్తాడు. రెండో మాట మనం చూడగలిగినట్లయితే తన వారి పక్షాన దేవుడు ఏం చేస్తాడన్నది రెండో మాట మనం చూస్తే కార్యము సఫలము చేస్తాడంట. వారు ఏదైతే ప్రార్థన చేశారో, ఏదైతే మొరపెట్టారో, ఏదైతే ప్రభువా మాకు కావాలని ఆయన సన్నిధిన కన్నీరు విడిచి గోజాడారో తప్పకుండా అది తప్పకుండా దేవుడు వారికి దయచేస్తాడు. కొన్ని కొన్ని విషయాల్లో వారు అడగని వాటికంటేను, ఊహించని వాటికంటేను అత్యున్నతమైనటువంటి వాటిని దయచేయగలిగిన శక్తిమంతుడు ఎవరైనా ఉన్నారంటే మన దేవుడైనటువంటి, మన తండ్రి అయినటువంటి మన దేవుడు మాత్రమే. ఆ మాట మనం చూద్దాం. కీర్తనలో 138వ కీర్తన, కీర్తనలో 138వ కీర్తన 8వ వచనంలో ఉన్నటువంటి మాటలు మనం చూద్దాం.
యెహోవా నా పక్షమున
యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయును, యెహోవా నీ కృప నిరంతరముండును, నీ చేతి కార్యములను విడిచిపెట్టకము.
కార్యము సఫలము చేయును. యెహోవా నీ కృప నిరంతరముండును. నీ చేతి కార్యములను విడిచిపెట్టకుము.
చూడండి ఎంత చక్కని మాట ఇక్కడ మనం చూస్తున్నాము. యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయు.
సఫలం.
దేవుడు మన పక్షాన ఉంటే మన ఆలోచన, మన తలంపులు, మన ఉద్దేశాలు ఎరగక ముందే, అవి దేవుని యొద్ద మనవి చేయకముందే సమస్తము చేయగలిగినటువంటి సమర్థుడైనటువంటి దేవుడు మీరు నేను మనమందరం ఆరాధిస్తున్నటువంటి మన దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మన పక్షాన ఉంటే, తన వారి పక్షాన దేవుడు ఉంటే, అనగా ఎవరినైతే దేవుడి పక్షాన ఉంటారో వారి పక్షాన కార్యము సఫలము చేస్తాడంటండి. వారి ఉద్దేశాలు నెరవేరుస్తాడు. వారి తలంపులు, వారి యొక్క ఆలోచనలు, వారి యొక్క ఉద్దేశాలు, వారి యొక్క ఉన్నతమైనటువంటి కృపలు, వారి యొక్క అనేకమైనటువంటి విషయాలు దేవుడు నిత్యము కూడా ఎరిగి ఉండిన వాడై ఉన్నాడు. ఎందుకంటే మనం పై రూపం చూస్తూ ఉంటాం, దేవుడు ఏం చూస్తాడంటే మన హృదయ అంతరంగములు చూచుచున్న దేవుడై ఉన్నాడు. కొంతమందిని మనం చూస్తూ ఉంటే పైకి ఎంత ప్రేమ కనపడతారు, అమ్మ, అక్క, అన్న నువ్వు లేకపోతే అసలు ఈరోజు అనేటువంటి మాటలు తెలియపరుస్తాడు. మనిషి ఉన్నంతసేపు పర్లేదు, మనిషి పక్కకి వెళ్ళాక వారు ఏం మాట్లాడతారో సమస్తము దేవుడికి వారికే తెలియపరచబడుతూ ఉంటాయి. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నా పక్షమున కార్యము సఫల మన పక్షాన కార్యాలు జరిగించాలంటే మనం దేవుని పక్షాన జీవించేవారుగా, దేవుని అడుగుజాడల్లో నడిచేవారుగా, దేవుని వాక్యానికి లోబడి జీవించేవారుగా, క్రీస్తునకు కలిగిన మనస్సును మనం కూడా కలిగి ఉండేవారుగా, అపొస్తలుడైనటువంటి పౌలు తెలియపరిచినట్లు మనం కూడా క్రీస్తునకు కలిగిన మనస్సు కలిగి ఉండేవారుగా ఉండాలి. యెహోవా నీ కృప నిరంతరం ఉండును. నిజమే, దేవుని కృప నిరంతరం మన పట్ల నిలిచి ఉంటుంది. ఆయన కృప పొందుకుంటే చాలు, ఆయన ప్రేమ పొందుకుంటే చాలు, వారి యొక్క జీవితాలు ఎంత ధన్యకరంగా ఆశీర్వాదకరంగా ఉంటాయో చరిత్రలో మనం చూడగలుగుదాం. దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు దేవుని యొక్క కృపను పొందుకున్నారు కనుకనే వారు మేము చేయవలసినవే చేస్తాం, చేయకూడనివి చేయవని కరకండిగా తెలియపరిచి ఉన్నారు. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం కూడా దేవుని కృపను పొందుకునే వారిగా మనము ఉండాలి. ఆయన కృప లేని క్షణము ఏమైందని వాక్యము తెలియపరుస్తుంది. నిత్యము దేవుని కృపను పొందుకుందాం, దేవుని ప్రేమను పొందుకుందాం. నీ చేతి కార్యములను విడిచిపెట్టకము. దేవా, నీవేమి చేయగలని తలంచి ఉన్నావు నా పట్ల, అవి నీవు త్వరగా చేయి తండ్రి. దేవా, నీవు నా పక్షాన ఉండు ప్రభా, నీ చేసేటువంటి ప్రతి కార్యము నా పట్ల విజయముగా జరిగించిన భక్తులు తెలియపరుస్తున్నాడండి. చాలా మంది జీవితాల్లో దేవుణ్ణి అడగాల్సింది పోగొట్టి మనుషుల్ని అడుగుతూ ఉంటారు. దేవునికి తెలియపరచబడాల్సింది పోగొట్టి ఎక్కడో దూరాన ఉన్న వారికి ఫోన్ చేసి మాకు ఈ కష్టం వచ్చింది, ఈ ఇబ్బంది వచ్చింది, ఈ నింద వచ్చింది, ఈ బాధ వచ్చింది అని తెలియపరిచేవారు లేరంటారా? తప్పకుండా చాలామంది ఉండి ఉన్నారు. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, మనము కార్యము సఫలము చేయబడు దేవుడు మన పక్షాన ఉంటే అదే మనకి చాలు. మూడవ మాట మనం చూద్దాం, చివరి మాట. మూడవ మాట, మనకు భయము లేకుండా చేస్తాడంట. ఏం చేస్తాడు? మనకి భయము లేకుండా చేస్తాడు.
భయములు.
తన వారి పక్షాన దేవుడు ఏమి చేయును అంటే, మొదటగా సంపూర్ణ రక్షణ కలుగు చేయును, రెండవదిగా కార్యము సఫలము చేయును, మూడవదిగా మనకు భయము లేకుండా చేయును. ఆ మాట చూద్దాం. కీర్తనలు 118వ కీర్తన, కీర్తనలు 118వ కీర్తన 6వ వచనంలో చూడగలం ఆ మాటలు.
యెహోవా నా పక్షమున నున్నాడు, నేను భయపడను.
యెహోవా నా పక్షమున ఉన్నాడు, నేను భయపడను,
నేను నరులు నాకేమి చేయగలరు?
నరులు నాకేమీ చేయగలరు.
చేయగలరు.
దేవుడు మన పక్షాన ఉంటే మనకు భయం ఏంది, మనకి చింత ఏంది, మనకి బాధ ఏంది అని ఉంటుందా? ఏమీ ఉండనే ఉండదు. దేవుడు మన పక్షాన ఉంటే మనకు భయం లేదు. నరులు నరమాత్రులు మనల్ని ఏమీ కూడా చేయలేరు. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో ప్రభువు నీతో నాతో మనతో మాట్లాడుతున్నటువంటి మాటలు ఏంటంటే, దేవుడు మన పక్షాన ఉండాలని ఆశ కలిగి ఉన్నాడు, ఆలోచన కలిగి ఉన్నాడు. దేవుడు మన పక్షాన ఉంటే, మొదటిగా ఎవరి పక్షాన దేవుడు మన పక్షాన ఉంటే మనతో యుద్ధము చేయుచున్నాడని వారు చెప్పుకునేటువంటి రీతిగా ఎవరి పక్షాన దేవుడు ఉంటాడంటే బాధించు వారి పక్షాన దేవుడు ఉంటాడు. రెండవదిగా మనం ఆయన పక్షాన ఉన్నప్పుడు తప్పకుండా ఆ దేవుడు మన పక్షాన ఉంటాడు. రెండో టాపిక్లో తన వారి పక్షాన దేవుడు ఏం చేస్తాడంటే మొదటగా సంపూర్ణ రక్షణ కలుగా చేస్తాడు. రెండవదిగా కార్యము సఫలపరుస్తాడు. నువ్వేదైతే ప్రభు యొద్ద మొదలు పెట్టావో తప్పకుండా అది నీ పక్షాన జరిగిస్తాడు. మూడవదిగా మనకు భయము లేకుండా చేయును. ఆనాడు దానియేలు ప్రార్థన చేయడానికి భయపడలా. ప్రార్థన చేస్తే ఏమైంది? సింహాల బోన్లో పడవేయబడతారు. అయినా భయపడ్డాడా? భయపడలా. ప్రార్థన చేసి మరణించిన నాకు మంచిదని యథాప్రకారంగా అనుదినం ప్రార్థించే సమయానికి ఆ యొక్క మేడగది ఎక్కి తూర్పు తట్టు తిరిగి ప్రార్థిస్తూ ఉంటూ ఉన్నాడు. తద్వారా ఆయన బంధింపబడ్డాడు. కానీ సింహాల నోళ్ళు ఎవరు మూశారు? దేవుడు మూసేసాడు. ఎందుకంటే దానియేలు పక్షాన దేవుడు ఉన్నాడు కనుక. అట్ the same time షడ్రకు మేషాకు అబేద్నెగోలు రాజుకు భయపడలా. రాజా, నువ్వు చెప్పినటువంటి కార్యం మేము చెయ్యం, ఎందుకంటే మా దేవుడు రోషము కలిగిన దేవుడు, మా దేవుడు గొప్ప దేవుడు అని రాజునే ఎదిరించే మాట్లాడేటువంటి అట్టి ధైర్యము దేవుడు వారికి దయచేయడానికి గల కారణం ఏంటంటే దేవుడు షడ్రక మేషాకు అబేద్నెగోల పక్షాన దేవుడు ఉన్నాడు కనుకనే. అట్ the same time అదే మాదిరిగా అగ్నిగుండంలో వారిని పడవేసినప్పుడు వారికి వారి వెంట్రుక కూడా కాలకపోవటానికి గల కారణం ఏంటంటే దేవుడు వారిని రక్షించారు. వారికి ఉన్నటువంటి భయం నుంచి విడుదల దయచేశారు. దేవుడే వారి పక్షాన ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. షడ్రకు మేషాకు అబేద్నెగోలను బట్టి ఆ ప్రాంతం అంతా కూడా దేవునికి మహిమ వచ్చింది. దేవుణ్ణి ఘనపరచాలన్నాడు. రాజు ఒకే ఒక మాట తెలియపరిచారు, వీరు సేవిస్తున్నటువంటి దేవుడే నిజమైనటువంటి దేవుడు. ఇక మీదట ఈ దేవుని తప్ప ఎవరినైనా సేవిస్తే నేను ఊరుకునేటువంటి మాటలు అక్కడ తెలియపరచబడి ఉన్నారండి. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, మన దేవుడు నిత్యము తన బిడ్డల కొరకు తన బిడ్డల యొక్క మంచి మనసు కలిగి ఉండాలని, పరిశుద్ధత కలిగి ఉండాలని, దేవుని కృపలో ఎదగాలని, దయలో ఎదగాలని, ఆయన ప్రేమ పొందుకోవాలని దేవుడు నిత్యము ఆలోచన కలిగి ఉంటున్నాడు. కనుక మనం కూడా మన బాధలు తీసే దేవుడు, మనకున్నటువంటి శ్రమలు తీసివేసే దేవుడు, మనకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులు అనేకమైనటువంటి విషయాల్లో దేవుడు మన పక్షాన ఉంటే అనేకమైనవి తీసివేయగల దేవుడు అట్టి సమర్థుడు మనకు ఉన్నాడు. కనుక మనము ఎవరి పక్షాన దేవుడు ఉంటాడంటే బాధించే వారి పక్షాన దేవుడు తప్పకుండా ఉంటాడు. అట్ the same time మనం దేవుడు మన పక్షాన ఉంటే మనం కూడా దేవుడి పక్షాన ఉండేవారిగా ఉండాలి. ఆయన మార్గాల్లో నడవాలి, ఆయన కృపలో ఎదగాలి, ఆయన ప్రేమలో నిత్యము ఆశీర్వదింపబడేటువంటి అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. ఈ శ్రేష్టమైనటువంటి మాటలు దేవుడు మన వినికిడిలో ఫలభరితంగా మార్చి ఆశీర్వదించి దీవించి వర్ధిల్ల చేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధ మహోన్నతుడ మా దేవ, మా తండ్రి, మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలు తెలియపరుస్తున్నాం తండ్రి. దేవ, మీరు మాట్లాడిన ప్రతి మాట నిజమే నాయన ప్రభా. నీ బిడ్డలందరితో ఏ ఏ విషయాలైతే మీరు ముచ్చటించి ఉన్నారో, మా అందరితో మీరు నాతో నీ బిడ్డలతో తండ్రి ఏ విషయాలైతే మాట్లాడి ఉన్నారో వాటిని బట్టి జీవించాలనేటువంటి అట్టి మనసు నీ బిడ్డలకు మీరు దయచేయుదురు గాక.
మీరు తెలియపరిచారు తండ్రి. దేవుడు మన పక్షాన ఉంటేనే తెలియపరిచారు ప్రభా. నాయన ప్రభా, మీరు మా పక్షాన ఉంటే బాధింపబడిన వారి పక్షమున మీరు ఉంటారని తెలియపరిచారు తండ్రి. మేము మీ పక్షాన ఉంటే తప్పకుండా మీరు మా పక్షాన ఉంటారంటే మీ యొక్క ఆలోచన కలిగి, తలంపు కలిగి, పరిశుద్ధత కలిగి, ఆత్మ కలిగి ఉండగలిగితే తప్పకుండా మీరు మా పక్షాన ఉంటారని తెలియపరిచావు తండ్రి. అదేవిధంగా నైనా ప్రభా, తన వారి పక్షాన దేవుడు ఉంటే, ఎవరి పక్షాన అయితే దేవుడు ఉంటారో, ఎవరి పక్షాన దేవుడు ఉండి ఉంటారో వారి పక్షాన సంపూర్ణ రక్షణ కలుగు చేయనని తెలియపరిచావు తండ్రి. అయినా ప్రభా, వారి కార్యములు సఫలపరచునని తెలియపరిచావు తండ్రి. వారికి మనకు భయము లేకుండా చేస్తాడని తెలియపరిచావు తండ్రి. నిజమైన ప్రభా, ఈ లోకంలో తండ్రి మాకేది అవసరం లేదు నాయన తండ్రి, మీరుంటే మాకు చాలు ప్రభా. మీ ప్రేమ చాలు, మీ తోడు చాలు, మీ నీడ చాలు, మీ కృప చాలని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలు ఎందరైతే ప్రార్థనలో ఏకీభిస్తున్నారో ప్రతి బిడ్డ హృదయమును నాయన తండ్రి, ప్రతి బిడ్డ బాధను, ప్రతి బిడ్డ సమస్యను మీరు నాయన తండ్రి తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి బిడ్డ హృదయాన్ని శుద్ధి చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మమ్మల్ని బంగారం అడగలేదు, ఆస్తులు అడగలేదు, అంతస్తులు అడగలేదు, కానీ మా మనస్సును మీరు అడిగారు తండ్రి. మా మనస్సును శుద్ధి చేసుకొని ఆ మనసారా మిమ్మల్ని స్తుతించి ఘనపరిచి మహిమపరిచేటువంటి అట్టి కృప మా అందరికీ, నీ బిడ్డలందరికీ మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎవరైతే నైనా తండ్రి ఈ లైవ్ ద్వారా నీ యొక్క మాటలు వింటున్నారో, ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్నారు తండ్రి, నీ బిడ్డలకు ఉన్నటువంటి బాధల నుంచి విడుదల దయచేయండి తండ్రి. అనారోగ్య సమస్యల నుంచి విడుదల దయచేయండి తండ్రి. ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల దయచేయండి తండ్రి. అయినా తండ్రి, కుటుంబాలటువంటి గొడవల నుంచి విడుదల దయచేయండి ప్రభా. అనేక రకాలైనటువంటి సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నటువంటి బిడ్డల్ని మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నిన్ను ఆశ్రయించి వారిని నీవు విడిచిపెట్టేవాడు కాదు ప్రభా. కనుక తండ్రి, నీ బిడ్డలందరి పక్షాన మీరు తోడై ఉండి మీ కృపాక్షేమము కాపుదల, మీ అమితమైనటువంటి ప్రేమ ప్రతి బిడ్డకు మీరు నాయన తండ్రి, ప్రతి బిడ్డకు మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఈనాడు చూస్తూ ఉంటే నాయన ప్రభా, విజయవాడ కొన్ని కొన్ని ప్రాంతాల్లో నాయన తండ్రి బిడ్డలు తినడానికి తిండి లేకుండా, ఉండటానికి గూడు లేకుండా ఎంతో బాధపడుతున్నారు, ఎంతో వేదన చెందుతున్నారు, ఎంతో ఇబ్బందులు పాలైపోతూ ఉన్నారు నాయన ప్రభా. ఎంతో మంది నాయన తండ్రి విజయవాడ ప్రాంతాన్ని విడిచి ఎంతెంతో దూరం వెళ్ళిపోతూ ఉంటున్నారు తండ్రి. దేవా, వారి యొక్క కన్నీరుని మీరు చూడండి తండ్రి, వారి యొక్క బాధను మీరు చూడండి ప్రభా. నాయన తండ్రి, వారి యొక్క స్థితిగతులు మీరు ఒక్కసారి చూడండి ప్రభువా. వారికి ఉన్నటువంటి ప్రతి బాధ నుంచి మీరు విడుదల దయచేయండి తండ్రి. వారి పక్షాన్ని మీరు ఉండమని ప్రార్థిస్తున్నాము దేవా. ప్రతి బిడ్డకు నాయన తండ్రి ఉన్నటువంటి సమస్య నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నిశ్చితమైతే వాతావరణాన్ని అనుకూలపరచమని ప్రార్థిస్తున్నాము తండ్రి. భయంకరమైనటువంటి వర్షాలు తండ్రి, విజయవాడ ప్రాంతం అంతా కూడా నాయన తండ్రి చాలా మట్టుకు నీళ్లు మునిగిపోయి నాయన తండ్రి తినటానికి తిండి లేకుండా, కట్టుకోవడానికి గుడ్డ లేకుండా నాయన తండ్రి ఎంతో బాధలు పడి ఎంతో మంది మరణించి ఉన్నారు నాయన ప్రభా. బిడ్డలేమి, పెద్దలేమి, యవనస్తులేమి, దేవా, నీ బిడ్డలకు ఎలాంటి నాయన తండ్రి ఇబ్బందులు రాకుండా చేయండి ప్రభా. సమస్త విషయాలు నీ బిడ్డల పక్షాన్ని మీరు ఉండమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఇంకా రక్షణ పొందినటువంటి బిడ్డల్ని రక్షణ మార్గంలోనికి నడిపించండి ప్రభా. ఇంకా అనేక రకాల లోక సంబంధమైనటువంటి ఆశలతో కూడినటువంటి బిడ్డలకి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలందరి పక్షాన్ని మీరు తోడే ఉండి మీ కృప, మీ ప్రేమ, మీ కాపుదల అందరికీ దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన, ప్రశస్తమైన, శక్తివంతమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము మా తండ్రి.
ఆమేన్.
ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడు క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సన్నిధి సహవాసమును ఈ ప్రార్థనలో కూడి ఉన్నటువంటి బిడ్డలకును, ఈ యొక్క లైవ్ ద్వారా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఈ మాటలు విన్నటువంటి బిడ్డలకును దేవుడు ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండి ఆశీర్వదించి దీవించును గాక.
ఆమేన్.
ఆమెన్, ఆమెన్, ఆమెన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభువారి కృప మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమెన్. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను.
అది నొక్కితే పోయిద్దేమో.
Fan.